Good evening friends, welcome to Ala Andhrapradesh. Ala Andhrapradesh ఇది మన ఛానల్, మనందరి ఛానల్. ఏపీ క్యాబినెట్ సమావేశం జరిగింది ఈరోజు. ఈ cabinet సమావేశంలో మొత్తం ముప్పై మూడు అజెండా అంశాల మీద తీర్మానాలు జరిగినాయి. మొత్తం ముప్పై మూడు అంశాలకు సంబంధించి మంత్రివర్గం ఆమోదం తెలిపింది. జలవనరుల శాఖ పనులకు సంబంధించి మరో పదకొండు అంశాలకు ఆమోదం తెలిపింది. A P circular economy waste recycling policy ఏదైతే ఉందో ఫోర్ పాయింట్ ఓ అంటే రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ముప్పై వరకు ఆమోదం తెలిపింది. పర్యాటక ప్రాజెక్టులకు ప్రభుత్వ భూముల కేటాయింపు మార్గదర్శకాలకు ఆమోదం తెలిపింది. అధికార భాష కమిషన్ పేరు మార్పునకు cabinet ఆమోదం తెలిపింది. అలాగే మండలి వెంకట కృష్ణారావు అధికారిక భాషా కమిషన్ మార్పు ఆమోదం తెలిపింది. సాగు భూమిని వ్యవసాయేతర భూమిగా మార్పునకు నాలా చట్ట సవరణలకు ఆమోదం తెలిపింది. యాభై మూడవ సిఆర్డీ సమావేశం ప్రతిపాదనలకు cabinet ఆమోదం తెలిపింది. రాజధాని పరిధిలో ఇరవై తొమ్మిది గ్రామాల్లో తొమ్మిది వందల కోట్ల పనులకు మౌలిక వసతులకు ఆమోదం తెలిపింది. సిఆర్డీఏ పరిధిలో సంస్థలకు సిఆర్డీఏ పరిధిలో సంస్థలకు భూ కేటాయింపునకు ఆమోదం తెలిపింది. మంత్రివర్గ ఉపసంఘం సిఫార్సులకు cabinet ఆమోదం తెలిపింది. ఇక గ్రామ వార్డు సచివాలయంలో రెండు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది డిప్యూటేషన్లు, అవుట్ సోర్సింగ్ ఉద్యోగాల భర్తీకి cabinet ఆమోదం తెలిపింది. పదిహేడు వందల ఎనభై ఐదు గ్రామ వార్డు సచివాలయాల్లో కొత్తగా తొమ్మిది వందల తొంభై మూడు కొత్త పోస్టులను మంజూరు చేసిందనమాట. ఇంకా ఈ cabinet సమావేశంలో ముఖ్యాంశాలు ఏంటో మన ఐఎన్పిఆర్ మంత్రి పార్థసారథి మాటలు విన్నామా?
శాఖ ఏపీ గ్రామ సచివాలయం వార్డ్స్ వార్డ్ సెక్రటేరియట్స్ చట్టం రెండు వేల ఇరవై మూడులోని హోదాలు, నామకరణాల మార్పుకు మరియు వారి ప్రాథమిక విధులను సవరించేందుకు వార్డు విద్య మరియు డేటా ప్రాసెసింగ్ సెక్రటరీ నుండి విద్య అనే విషయాన్ని తొలగించి వార్డు సంక్షేమ మరియు అభివృద్ధి సెక్రటరీకి అప్ప అప్పగించే ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రి మండలి ఆమోదం తెలిపింది.
మరింత ఆలస్యం.
మనందరికీ తెలిసిందే, ఆ, సచివాలయాల్లో వివిధ కార్యక్రమాలు నిర్వహించడానికి ఆ, పది మంది గ్రామ సచివాలయాల్లో, పదకొండు మంది వార్డు సచివాలయాల్లో ఆ, సిబ్బందితో ఏర్పాటు చేసిన విషయం మనకు తెలిసిందే. ఈ ఎడ్యుకేషన్ సెక్రటరీ ఎవరైతే ఉన్నారో, విద్యా డేటా ప్రాసెసింగ్, వీరు ఈ ఎడ్యుకేషన్ సంబంధించిన పనుల మీద గ్రామాలు పర్యటిస్తుంటే లేకపోతే సచివాలయం బయట పనుల మీద ఎక్కువగా తిరగటం మూలంగా ప్రజలు కొంత అసౌకర్యానికి గురవుతూ వాళ్ళ పనులు కాకపోవటం మూలంగా దాన్ని ఎడ్యుకేషన్ తీసేసి సంక్షేమ వార్డు విద్య డేటా ప్రాసెసింగ్ సెక్రటరీ విద్య విషయానికి సంబంధించిన నిధులు నిర్వహిస్తున్నప్పుడు వార్డు సచివాలయం నుండి బయటకు వెళ్ళడం వల్ల పౌరులు వార్డు సచివాలయం నుండి సకాలంలో సేవలు పొందడంలో చాలా అసౌకర్యాన్ని ఎదుర్కొంటున్నారు. గ్రామ సచివాలయం సంక్షేమ మరియు విద్య అసిస్టెంట్తో సమానంగా వార్డు విద్య అండ్ డేటా ప్రాసెసింగ్ సెక్రటరీ నుండి విద్య విషయాన్ని తొలగించి వార్డు సంక్షేమ మరియు అభివృద్ధి సెక్రటరీకి అప్పగించాల్సిన అవసరం ఉంది. అంటే ఇది నామన్ క్లేచర్ చేంజ్ చేయటం, కొద్దిగా విధులు మార్చడం.
ప్రస్తుత మండల్ యుఎల్బి జిల్లా పరిధిలో ఆమోదించబడిన సంస్థాగత కేడర్లో పదిహేడు వందల ఎనభై ఐదు గ్రామ వార్డు సెక్రటరియట్ ఉద్యోగులను తిరిగి కేటాయింపు చేయడం వలన ఖాళీ అవుతున్న సమాన సంఖ్యలోని ఏఎన్ఎం వార్డు ఆరోగ్య సెక్రటరీల ఖాళీ పదవులు ప్రత్యామ్నాయంగా కొత్తగా తొమ్మిది వందల తొంభై మూడు పోస్టులను సృష్టించడం ద్వారా జిఎస్డబ్ల్యూఎస్ త్రీ టైర్ నిర్మాణంలో మొత్తం రెండు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది పోస్టులను డిప్యుటేషన్ అవుట్సోర్సింగ్ ప్రాతిపదికన భర్తీ చేసిన ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రి మండలి ఆమోదం తెలిపింది. ఇదేంటంటే గత ప్రభుత్వం ఈ జిఎస్డబ్ల్యూఎస్లు గ్రామ సచివాలయాలు, వార్డు సచివాలయాలు ఆ పది మంది పదకొండు మందితో ఏర్పాటు చేసిన విషయం తెలిసిందే. కాకపోతే ఏంటంటే ఈ స్ట్రక్చర్ లోపభూయిష్టంగా ఉండటం మూలంగా ఆశించిన లక్ష్యాన్ని సాధించలేకపోతున్నారు. అంటే ఏదైనా సరే ఇప్పుడు మనకు గతంలో ఎప్పుడు చూసినా కూడా మండలం తర్వాత జిల్లా ఆ స్ట్రక్చర్ ఉంటుంది. ఇక్కడ ఏంటంటే ఈ సచివాలయాల్ని నియంత్రించడానికి కానివ్వండి, పర్యవేక్షించడానికి కానివ్వండి, లేకపోతే వాళ్ళకి విధుల్ని ఏ విధంగా చేస్తున్నారు ఎవాల్యుయేట్ చేయడానికి కానీ ఒక స్ట్రక్చర్ లేకుండా పోయింది. సో కాబట్టి ఏదైతే ఆశించారో ఆశించిన స్థాయిలో పనులు జరగట్లా. గత ప్రభుత్వం అనాలోచితంగా చేసిన కార్యక్రమం కానివ్వండి, లేకపోతే ఆ ఎందుకు జరిగింది తెలియదు కానీ దీనికి ఇప్పుడు ఈ ప్రభుత్వం త్రీ స్ట్రక్చర్ త్రీ టైర్ స్ట్రక్చర్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి జిల్లాలో కూడా జిఎస్డబ్ల్యూఎస్ పెట్టేసి ఈ ఉన్న ఎంప్లాయీస్ అందరినీ కూడా రీలొకేట్ చేయాలని నిర్ణయం తీసుకుంటాం జరిగింది. మరి దాని ద్వారా ఏర్పడే తొమ్మిది వందల తొంభై మూడు పోస్టులను సృష్టించడం, అదేవిధంగా రెండు వందల డెబ్బై ఎనిమిది రెండు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది పోస్టుల్ని డిప్యుటేషన్ మీద కానీ అవుట్ సోర్సింగ్ మీద కానీ అపాయింట్ చేసుకుంటానికి చేసిన ప్రతిపాదనని మరి ఆమోదించడం జరిగిందని చెప్పేసి నేను మనవి చేస్తాను.